అప్పటి వరకు ఒత్తుగా ఉన్న జుట్టు ఒక్కసారిగా రాలిపోవటంతో ఆ జిల్లా ప్రజలంతా కంగుతిన్నారు. సిగ్గుతో బయటకు కూడా వెళ్ళలేకపోయారు. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ల వరకు అందరిది ఇదే సమస్య. యువత ఉద్యోగాలు, కాలేజీలకు కూడా వెళ్ళటం మానేసి హాస్పిటల్స్ చుట్టూ తిరిగారు. కానీ ఎవరూ ఆ మిస్టరీకి పరిష్కారాన్ని చెప్పలేకపోయారు. చివరకు పద్మశ్రీ డాక్టర్ హిమ్మత్రావు భావస్కర్ ఆ మిస్టరీని ఛేదించి జుట్టు ఎందుకు రాలిపోతుందో కనుగొన్నారు. అసలు మహారాష్ట్రలోని బుల్దానా జిల్లాలో ఏం జరిగింది? ఉన్నట్లుండి కొన్ని గ్రామాల ప్రజలు జుట్టు ఎందుకు ఊడిపోతోంది? డాక్టర్ భావస్కర్ పరిశోధనలో తేలిందేంటి అనేది తెలుసుకోవాలంటే let's watch the story. కొన్ని రోజుల క్రితం మహారాష్ట్రలోని బుల్దానా జిల్లాలోని కొన్ని గ్రామాల ప్రజలకు కొత్త చిక్కొచ్చి పడింది. ఒక్కసారిగా వారి జుట్టు ఊడిపోవటం మొదలైంది. అసలు తమకేమవుతోంది, ఎందుకు జుట్టు ఊడిపోతుందో తెలియక ప్రజలు తీవ్ర ఆందోళన చెందారు. ఎంతో మంది వైద్యుల చుట్టూ తిరిగినా సమస్యకు పరిష్కారం చెప్పలేకపోయారు. అటువంటి సమయంలో ఈ సమస్య నుంచి అక్కడి ప్రజల్ని గట్టెక్కించేందుకు పద్మశ్రీ డాక్టర్ హిమ్మత్రావు బావస్కర్ రంగంలోకి దిగారు. ప్రజల జుట్టు రాలిపోతున్న ఘటనలపై నెల రోజుల పాటు పరిశోధనలు చేశారు. స్థానిక రేషన్ దుకాణాల్లో పంజాబ్, హర్యానా రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకున్న గోధుమల్ని స్థానికంగా పండించే గోధుమలతో పోల్చి చూశారు. భావస్కర్ పరిశోధనలో ఒక కీలక విషయం వెలుగులోకొచ్చింది. మహారాష్ట్ర దిగుమతి చేసుకున్న వాటిలో స్థానికంగా పండించిన గోధుమల కంటే ఆరు వందల రెట్లు ఎక్కువ సెలీనియం ఉందని తేలింది. బాధితుల రక్తం, మూత్రం, జుట్టు నమూనాల్ని పరిశీలించగా వాటిలో సెలీనియం ఎక్కువగా ఉన్నట్లు కనుగొన్నారు. అకస్మాత్తుగా జుట్టు రాలిపోవటానికి ఇదే కారణమని, బాధితుల్లో జింక్ స్థాయిలు తక్కువగా ఉన్నట్లు తమ విశ్లేషణలో తేలిందని డాక్టర్ బావస్కర్ తెలిపారు. ఆరోగ్యంతో పాటు జుట్టు పెరుగుదలలో జింక్ ఎంతో కీలకం. ఇలా అధిక సెలీనియం, తక్కువ జింక్ స్థాయిలు జుట్టు రాలిపోవటానికి కారణమని భావిస్తున్నామని చెప్పారు. సెలీనియం అనేది నేల, నీటితో పాటు కొన్ని ఆహార పదార్థాల్లో సహజంగా లభించే ఖనిజ పదార్థం. అవసరం తక్కువే అయినా మొత్తం ఆరోగ్యాన్ని కాపాడటంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. కణాలు దెబ్బతినకుండా కాపాడడంతో పాటు థైరాయిడ్ పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. పునరుత్పత్తి అవయవాలు సక్రమంగా పనిచేయటానికి తోడ్పడుతుంది. జీవక్రియలో కీలకంగా వ్యవహరించే ఈ సెలీనియం మోతాదు ఎక్కువైతే మాత్రం సమస్యలు మొదలైనట్లే. ముఖ్యంగా సెలెనోసిస్కి దారితీస్తుంది. జుట్టు రాలటం, గోళ్లు పెలుసుగా మారటం, చర్మ సంబంధిత సమస్యలు, నరాల బలహీనత వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. చిక్కుళ్ళు, మాంసం, గుడ్లు, పప్పులు, గోధుమలు, దంపుడు బియ్యం, సన్ఫ్లవర్ గింజలు, పుట్టగొడుగులు, పాలకూర, పాలు, పెరుగు, జీడిపప్పు, అరటి పండ్ల వాటితో సెలీనియం లభిస్తుంది.
కాగా పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో పండే గోధుమల్లో ఎక్కువ సెలీనియం ఉంటుంది. శివాలిక పర్వతాలు ఈ రెండు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయి. ఆ పర్వతాల్లో సెలీనియం సహజంగా ఉంటుంది. వర్షాకాలంలో ఇదంతా దిగువ ప్రాంతాలకు విస్తరించడంతో ఆయా ప్రాంతాల్లో ఈ ఖనిజం అధిక మోతాదులో లభ్యమవుతోంది. అందుకే ఆయా ప్రాంతాల్లోని ప్రజలు స్థానికంగా పండే గోధుమల రుచి ఇష్టపడరట. వీటిని దేశంలోని ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేసి మధ్యప్రదేశ్ నుంచి గోధుమల్ని దిగుమతి చేసుకుంటారని సమాచారం. ఈ క్రమంలో పంజాబ్, హర్యానా నుంచి మహారాష్ట్ర అధికారులు గోధుమలు దిగుమతి చేసుకోగా వాటిని తిన్న బుల్దానా ప్రజలకు జుట్టు రాలిపోయింది.